అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ డిసెంబర్ పన్నెండు నుంచి Anganwadi workers and helpers C I T U ఆధ్వర్యంలో నిరవాధిక సమ్మెని పిలుపునివ్వడం జరిగింది. ఇది మూడో రోజు. రాష్ట్ర ప్రభుత్వం ఈ సమ్మెను విచ్ఛిన్నం చేయాలని అధికార యంత్రాంగంతో, ఐసిడిఎస్ అధికారులతో, సచివాలయ ఉద్యోగులతో, మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్స్తో ఈ సమ్మెని విచ్ఛిన్నం చేయడం కోసం అంగన్వాడీ కేంద్రాల దగ్గరికి ఎంపీడీఓలని ఆధ్వర్యంలో వారిని పంపి స్కూల్ తాళాలను పగలగొట్టడం చాలా నష్టదాయకమైంది. ఈ విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విరమించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంగన్వాడీల సమస్యలు ఏవైతే ఉన్నాయో పర్మనెంట్ చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలని, వీటితో పాటు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలని, ఇందుట్లో జీతంలో సగం చివరి రోజు ఏదైతే ఉందో దాంట్లో సగం పెన్షన్గా ఇవ్వాలని చెప్పి, మెడికల్ అలవెన్స్లు, మెడికల్ లీవ్స్ ఇవ్వాలని చెప్పేసి, దీంతోపాటు మినీ వర్కర్స్ని మెయిన్ సెంటర్స్గా మార్చాలని, ఇలా అనేక సమస్యల కోసం అంగన్వాడీలు చేస్తున్న సమ్మెని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విచ్ఛిన్నం చేయడానికి పూనుకుంది. ఈ దుర్మార్గపు చర్యని సిఐటి తీవ్రంగా